నమః శివాయ. మన పలివెల ఉమా కొప్పేశ్వర స్వామి చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ యొక్క దేవాలయం అగస్త్యుడు స్థాపించినటువంటి మా దేవాలయం. అగస్త్య ముని ఈ ఉమా కుప్పలింగేశ్వరుల యొక్క కళ్యాణాన్ని చూడలేకపోవడం వలన స్వామిని ప్రార్థించడం వలన పార్వతి ఉమా పార్వతులుగా ఏకపీఠంపై ఇక్కడ వెలిసినటువంటి ఈ ఆలయం ఇది. మరి ఏకపీఠంపై ఉన్నటువంటి కాశీ క్షేత్రం తర్వాత మన పలివెల ఉమా కుప్పిలింగేశ్వర స్వామి క్షేత్రంలో మాత్రమే స్వామి అమ్మవార్లు ఏకపీఠంపై ఉంటారు. మరి ఈ ఏకపీఠంపై ఉన్నటువంటి స్వామి అమ్మవార్లను చూడడానికి కార్తీక మాసం అవనివ్వండి, ఇలాగ పర్వదినాలు అవనివ్వండి, మహాశివరాత్రి అవనివ్వండి, వేలాది మంది భక్తులు స్వామిని దర్శించుకొని వారి యొక్క కోరికలు తీర్చుకుంటారు. అలాగే అమ్మవారికి స్వామివారికి అభిషేకాలు, కుంకుమ పూజలు నిత్యం ఎంతో మంది వేలాది మంది ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు. అలాగే మన స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి యొక్క కృషితో ప్రతి సోమవారం ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది భక్తుల సహకారంతో. అలాగే దేవాలయాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా స్థానిక శాసనసభ్యులు కూడా సత్యానందరావు గారు కూడా మరి కృషి చేస్తున్నారు. వారికి మా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ. Thank you.
రథోత్సవం చెప్పలేదండి. రథోత్సవం.
అలాగే ఈరోజు సాయంకాలం మహాశివరాత్రి సందర్భంగా సాయంకాలం మధ్యాహ్నం 2:30కి రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవ కార్యక్రమాన్ని మా స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు ప్రారంభిస్తారు. అలాగే రథోత్సవాన్ని కూడా వేలాది మంది భక్తులు హాజరై రథాన్ని నేను లాగాలి, నేను లాగాలి అనేటువంటి ఉత్సాహంతో భక్తులందరూ ఉంటారు. మరి చాలా పెద్ద రథం, ఆ యొక్క రథం మా యొక్క ఊరంతా గ్రామోత్సవంగా మరి భక్తులు తీసుకుని లాగి వచ్చి వారి యొక్క కోరికలు తీరుతాయి అనేటువంటి నమ్మకంతో ఉంటారు. మరి ఈ కార్యక్రమంలో కూడా వేలాది మంది భక్తులు పాల్గొంటారని మనవి చేస్తున్నాను. Thank you sir, thank you.
ఈరోజు ఆ పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా శ్రీ పలివెల ఉమా కొప్పేశ్వర లింగేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవాలు, ఈ మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలన్నింటికి ఈరోజు పరమశివుని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులకు ఆలయ అధికారులు ప్లస్ కమిటీ సభ్యులు అందరూ కూడా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది దర్శనం కొరకు. ఆ దర్శనాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా భక్తులు ఆనందంతో దర్శనం చేసుకుని తిరిగి వెళ్తున్నారు. అదేవిధంగా భక్తుల దర్శనార్థమై ఇక్కడ ప్రతి గత 12 సంవత్సరాలుగా, నాకు తెలిసి 12 సంవత్సరాల నుంచి ఉదయం ఉచిత టిఫిన్స్ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది భక్తుల సహకారంతో. ఆ భక్తదాతలు ముందుకు రావడంతో ప్రతి ఏడాది భక్తుల సంఖ్య, తినే వాళ్ళ సంఖ్య పెరుగుతూ వచ్చినప్పటికీ కూడా అక్కడికి అంత వాళ్ళకి సంతృప్తి చెందుతూ ఈ సంవత్సరం సుమారు 70,000 రూపాయలు డొనేషన్స్ తోటి ఒక సుమారు 12,000 మందికి టిఫిన్స్ పెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని చాలా వల్ల కూడా భక్తులు చాలా ఇదిగా సంతోషపడుతున్నారు. అదేవిధంగా ఈ రోజు జరిగేటువంటి రథోత్సవ కార్యక్రమానికి చాలా ఏర్పాట్లు అయ్యి ఇది బాగా జరిగాయి. మన స్థానిక శాసనసభ్యుల యొక్క సహకారంతో ఈ పలివెల శివాలయంలో అన్నదాన కార్యక్రమానికి ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగిందండి. ఆ అన్నదాన కార్యక్రమం కూడా ఫస్ట్లో సక్సెస్ అవుతుందా లేదా అనేటువంటి ఆ ఇదిలో ఉన్నప్పటికీ కూడా సుమారు ప్రతి వారం కూడా మొదటి వారం అయితే 500 మందికి ప్రారంభోత్సవం జరిగింది. ప్రతి కార్యక్రమం 300 మందికి పైగా అన్నదానానికి భక్తులు సహకరిస్తున్నారండి. ఏ రోజు కూడా భక్తుల యొక్క సహకారంతో ఇప్పటికీ సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతున్నందుకు కమిటీ సభ్యులందరికీ కూడా, ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోండి. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంకా ఈ గుడి అభివృద్ధి చెందడానికి అనేక కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ ఈ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.